నమస్తే అండి, welcome to village agriculture YouTube channel. ఈరోజు నేను ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. అది నానో వన్ అని చెప్పేసి. ఇది కేవలం ఒక గ్రామ్ ఉంటుంది. దీన్ని రెండు వందల లీటర్లు నీటితో కలిపి మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. దీని ఉపయోగాలు ఏంటి, ఇది దేనికి పనిచేస్తుంది అనేటువంటిది చూద్దాం మనము. చూస్తున్నారు కదా, ఇది హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ వారి నానో వన్ అని చెప్పేసి. ఇది కేవలం అంటే కేవలం ఒకే గ్రామ్ ఉంటుంది. దీన్ని రెండు వందల లీటర్ల నీటితో కలిపి ఒక ఎకరాకు కనుక మనము అంటే మనము ఒక ఎకరాకు రెండు వందల లీటర్లు కానీ మనకి చేతి పంపు కానీ లేదంటే మనము గన్ స్ప్రేయర్తో కానీ ఒక ఎకరాకు కలిపి స్ప్రే చేసుకుంటే రెండు వందల లీటర్ల నీటి వరకు కలిపి కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. ఇది కేవలం ఒకే గ్రామ్ ఉంటుంది. చూపిస్తాను మీకు లోపల. చూశారు కదా. సో ఈ విధంగా ఒకే గ్రాము అయితే ఉంటుంది పౌడరు. దీన్ని స్ప్రే చేసుకుంటే కనుక అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.